శివయ్యా, పగలు తరువాత రేయి, రేయి పిదప పగలు, ఇలా దినములు, వారములు, నెలలు, వత్సరాలు గడిచిపోతున్నాయి. అల్పమైన ఆనందాలలో తాను అనుకున్న సుఖసౌఖ్యాలలో బతుకు సాగుతున్నది. పంచదార పలుకులకు పరవశమవుతున్న మనసుకు నీ నామము పుట్టతేనె కన్నా రుచి అని ఎప్పుడు తెలుస్తుంది? భౌతికమైన సుఖములకు పొంగిపోతున్న మనసుకు నీ ధ్యానము అత్యంత సౌఖ్యము అని ఎప్పుడు తెలియును? రాగద్వేషాలతో మమేకమై రంజిల్లుతున్న మనసుకు నీ సాధనా సౌభాగ్యము అమృత తుల్యమని ఎలా తెలియును? ఈశ్వరా, పరిపరి విధముల అశాశ్వతమైన విషయ భోగములకై పరుగులిడు మనసనే పశువుని నీ పాదముల చెంత కట్టిపడవేయి. నీ నామమనే గ్రాసమును తినిపించు. నీ సాధననే సేద్యమును చేయించు. నీకై పరితపించు ఆర్తి అనే అమృతాన్ని రుచి చూపించు. ఉద్ధరించు శివయ్యా.